క్రీస్తును ఎరగక ముందు, సత్యాన్ని గ్రహించక ముందు నువ్వు ఎలా పడితే అలా జీవించావు, ఎవడు నీకు అడ్డు చెప్పలేదు. తినాలనిపించింది తిన్నావు, తాగాలనిపించింది తాగావు, వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళావు, రావాల్సిన పనులు చేసావు, అనిపించిందల్లా చేస్తూ వచ్చావు. నీకు ఏది అభ్యంతరం లేదు, నీకు ఏది ఆటంకం లేదు. కానీ ఏదో ఒక పరిస్థితిని బట్టో, ఏదో ఒక స్థితిని బట్టో, ఏదో ఒక స్థాయిని బట్టో ఒకరోజు ప్రభువును తెలుసుకొని సొంత రక్షకుడుగా ప్రభువుని అంగీకరించి, ఈయనే మాకు నిత్య జీవించువాడు, ఈయన తప్ప వేరొక మార్గము మాకు లేదు, ఈ లోకంలో మేము క్షేమంగా జీవించడానికైనా, ఈ లోక ముగింపులో మేము నిత్యరాజ్యంలో ఉండడానికైనా మాకు ఈయనే మార్గము అని గ్రహించిన నీవు నీ తండ్రిగా, నీ దేవునిగా, రక్షకునిగా అంగీకరించావు. అయితే ఈ అంగీకరించబడిన తరువాత మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక కోణం ఏంటయ్యా అంటే, నేను ప్రభువుని అంగీకరించాను కాబట్టి నేను ఏది పడితే అది చేయడానికి, ఏమండి?